శ్రీ వీరభద్రస్వామి దేవస్థానము, గ్రామం కొత్తకొండ, మండలం భీమదేవరపల్లి, జిల్లా హన్మకొండ. శ్రీ వీరభద్రస్వామి దేవాలయము శ్రావణ మాసము వచ్చిందంటేనే ఎంతో భక్తిభావంతో మరి పులకించిపోయే విధంగా భక్తిని పరవశించే ప్రతి గ్రామములో శ్రావణ మాసం అంటే అందరికీ ఎంతో నిష్ట నియమాలతో ఉండే గ్రామాలు. ఆ గ్రామం లోపల శ్రావణ మాసంలో ప్రత్యేకంగా ఎప్పుడూ లేని విధంగా గత రెండు వేల నాలుగు సంవత్సరంలో వీరభద్రస్వామి మాల నక్షత్ర దీక్ష మాలాధారణ చేపట్టడం జరిగినది. పరంపరంగా ఆ యొక్క ఇరవై సంవత్సరం నుండి కొనసాగడం జరుగుతున్నది. అయితే ఈ సంవత్సరం కూడా శ్రావణ మాసము ఐదో తారీఖు నాడు ప్రారంభమవుతున్నది. ఆరో తారీఖు రోజు మాల వేయటం జరుగుతున్నది భక్తులకు. నక్షత్ర దీక్ష ఇరవై ఏడు రోజులు. తర్వాత మాల ఇరుముడి మరియు మాల విరమణ మాల విరమణ కార్యక్రమము సెప్టెంబర్ రెండవ తారీఖు రోజు మరియు ఇరుముడి కార్యక్రమం ఉంది. ఈ మాల వేసుకునేవారు తప్పకుండా ఐదవ తారీఖు రోజు మీరు అన్ని సన్నద్ధమై ఆరో తారీఖు రోజు ఉదయము తొమ్మిది గంటల ప్రాంతంన మాల వేసే కార్యక్రమము శ్రీ వీరభద్రస్వామి దేవాలయంలో కొనసాగును. ఇట్టి మాలాధరణ రుసుము ఐదు వందల రూపాయలు బుకింగ్ కౌంటర్లో చెల్లించి మాల తీసుకొని పూజ బుక్ విధానాన్ని బుక్ను తీసుకొని మీరు ఈ యొక్క దీక్ష లోపల భాగస్వాములు కాగలని కోవడం జరుగుతున్నది. ఈసారి ఎప్పుడు లేని విధంగా భక్తిభావంగా భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ఆరాధించినటువంటి గౌరవనీయులు పెద్దలు మన రాష్ట్ర మంత్రివర్యులు, రవాణా శాఖ మరియు ట్రాన్స్పోర్ట్ బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కూడా శ్రీ వీరభద్ర స్వామికి మనస్ఫూర్తిగా వారు మొక్కుకొని కోరిక నెరవేరినట్టయితే నేను కొత్తకొండ వీరభద్రస్వామి మాల వేస్తానని ఈ ఆలయంలో వారు మొక్కడం జరిగినది. మొక్కిన ప్రకారంగా ఈసారి వారు మొన్న మేము ఇట్లా శ్రావణ మాసంలో పూజలు స్టార్ట్ అవుతున్నాయి, దీక్షలు స్టార్ట్ అవుతున్నాయని చెప్పంగానే వారు కూడా నేను కూడా మీ దేవాలయంలో హామీ ఇచ్చిన కదా మాల వేసుకుంటాని, సరే నేను కూడా మాల వేస్తాని దేవాలయ అర్చక బృందం అంతా మన హుస్నాబాద్ క్యాంప్ ఆఫీస్కి పోవడం జరిగింది. వారికి వీరభద్రస్వామి శేషవస్త్రము, ప్రసాదము, దివ్య ఆశీర్వాదములు ఇవ్వడం జరిగినది. వారు తప్పకుండా ఈ యొక్క దేవుని యొక్క నియమ నిబంధనలు, నియమావళి, పూజా విధానము ఎలా ఉంటుందని తెలుసుకోవడం జరిగినది. వారు కూడా ఈసారి వీరభద్రస్వామి మాల వేసుకోవడం జరుగుతున్నది. తప్పకుండా మన హుస్నాబాద్ నియోజకవర్గంలో ఒక ఆధ్యాత్మిక భావాన్ని నింపేటందుకు గౌరవనీయులు మంత్రి వర్యులతోటి అనుసంధానంగా ప్రతి ఒక్కరు గ్రామ ప్రజలు, భక్తులు, వీరన్న విలువేల్పు భక్తులందరూ ఈసారి మాల ధరించి స్వామి యొక్క విశిష్టత మరియు స్థల పురాణాన్ని, భక్తి భావాన్ని, భగవంతుడు కోరిన కోరికలిచ్చే కొత్తకొండ వీరభద్ర స్వామి తప్పకుండా ఏది కోరుకుంటే కొత్తకొండలో అది కోరిక నెరవేరును. మీరు కూడా స్వామిని దండం పెట్టుకోండి, స్వామి యొక్క విశిష్టత తెలుసుకోండి, స్వామివారి యొక్క ఇక్కడ విశిష్ట కోరిక నెరవేరినాక స్వామికి శ్రావణ మాసంలో మాలా వేస్తాని మంత్రివర్యులు మొక్కడం జరిగినది. వారి లెక్క కూడా మీరు మంచి జరిగితే వీరన్న ఆలయ అభివృద్ధిలో భాగస్వాములు కండి. ఈసారి తప్పక అందరూ శ్రావణ మాసంలో మీరు మాల ధరించండి. మంత్రి గారే మొత్తము నెల రోజులు స్వాములందరికీ సుభిక్షంగా వారు భిక్ష అల్పారం వారే ఇస్తానని చెప్పడం జరిగినది. ఎలాంటి లోకు లోటు లేకుండా ఈసారి మనకు హుస్నాబాద్ నియోజకవర్గంలో వారు ఎన్నికై మంత్రిగా ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వంలో కూడా కాబట్టి.